అలా బ్యాగ్ ప్రిపేర్ చేసుకోండి.
అనగాని ఫిల్మ్స్ సంయుక్తంగా నిర్మించినటువంటి Mental Police ఫస్ట్ లుక్ ఈరోజు విడుదల చేయటం జరిగింది. Srikanth అన్నయ్య మళ్ళీ ఒక ఖడ్గం, ఆపరేషన్ దుర్యోధన తర్వాత అంత పవర్ఫుల్ లుక్లో కనపడింది ఈ ఫస్ట్ లుక్. అంతేకాకుండా ఈ సినిమా నిర్మాతలు మా ప్రసాద్ గారు, రాజా గారు, మా దుర్గా ప్రసాద్ గారు, వీళ్ళందరూ కలిసి మా సీను నా దగ్గర పంచాక్షరి, చండి ఈ సినిమాలు చేశాడు రైటర్గా. తను ఫస్ట్ టైం తనకు అవకాశం ఇచ్చినందుకు ముందు ఆ నిర్మాతలకి thanks చెబుతూ, అలాగే వాళ్ళు ఎంతో నమ్మకంగా ఈ సినిమాని సీనుకి డైరెక్షన్ చేసి ప్రతి బాధ్యత వాళ్ళు పెట్టినందుకు సీను కూడా అంత బాగా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం, చాలా చక్కగా తీశాడు. మళ్ళీ ఈ సినిమా ఈ ఎంటైర్ టీంకి, ఈ కొత్త నిర్మాతలకి, కొత్తగా ఫస్ట్ టైం డైరెక్ట్ చేసినటువంటి సీనుకి, మా అన్నయ్య Srikanth గారికి ఈ సినిమా అందరికీ డెఫినెట్గా ఒక మంచి హిట్ ఫిల్మ్ అవుతుందని గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే ఫస్ట్ కథ నాకు చెప్పాడు సీను, ఇది నన్నే డైరెక్ట్ చేయి అన్నయ్య అని చెప్పాడు. కానీ లేదు, చాలా బాగా చేసావు సీను ఈ కథ, నువ్వు చెయ్యి అని చెప్పేసి సీను చేతే చేయించడం జరిగింది. చాలా అద్భుతంగా కూడా వచ్చింది ఈ సినిమా. డెఫినెట్గా చాలా మంచి హిట్ సినిమా అవుతుంది, అందరికీ చాలా మంచి భవిష్యత్తుని ఇస్తుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you all of you.
సినిమాలో 25 ఏళ్లుగా ఉన్న చాలామందితో నటించాను. బట్ Srikanth గారితో సినిమాలో మాత్రం ఎప్పుడు అవకాశం దొరకలేదు. ఆ అవకాశం ఒక మంచి సక్సెస్ఫుల్ మూవీలో దొరకడం చాలా ఆనందంగా ఉంది. For which I'm really thankful to the director and the producers first of all. ముఖ్యంగా హృదయపూర్వకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు చాలామంది టాలెంట్ ఉన్నటువంటి ఆర్టిస్టులు, సే ఫర్ ఎగ్జాంపుల్ నాలాంటి వాళ్ళు, మన ప్రసన్న లాంటి వాళ్ళు, చాలామంది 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 టాలెంట్ ఉండి వెనకబడిపోతున్నటువంటి సిచ్యువేషన్లో ఎవరిని విడిచిపెట్టకుండా పేరు పేరున పిలిచి పిలిచి వేషం ఇచ్చినటువంటి డైరెక్టర్. మా అందరి హృదయాల్లో మేము కోరుకునేది ఏంటంటే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని హృదయపూర్వకంగా గుండె లోతుల్లోంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంతమందిని వెతికి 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 ఎక్కడున్నా సరే, మూల మూల ఉన్నా సరే పిలిచి పిలిచి ఎవరిని విడిచిపెట్టకుండా ఇచ్చినటువంటి డైరెక్టరు. మీ అందరి ఆశీస్సులు, మా అందరి హృదయ ఆవేదన, అందరూ కలిసి ఈ సినిమా పెద్ద హిట్ కావాలని ఆ ముక్కోటి దేవతల్ని మరీ మరీ ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఈ సినిమా చాలామంది దర్శకులకి మన వాళ్ళని మర్చిపోకుండా మనం ఎంకరేజ్ చేయాలనేటటువంటి ఇన్స్పిరేషన్ కూడా ఇస్తుందని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. I thank one and all. I wish.
కోరుతున్నాను. Officer, bad police officer character చేస్తున్నాను. నా క్యారెక్టర్ చాలా బాగా డిజైన్ చేశారు డైరెక్టర్ గారు. ఈ సినిమా డెఫినెట్గా సక్సెస్ అండి. ఎందుకంటే ఫస్ట్ టాక్ మన టెక్నీషియన్స్ చెప్తారు. నేను డబ్బింగ్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఈ సినిమా గురించి చెప్పుకోవడం జరిగింది. డెఫినెట్గా ఇది మంచి హిట్ అవ్వాలని. అలాగే మన శ్రీనివాస్ గారు డైరెక్టర్ గారు ఒక రైటరు కమ్ డైరెక్టరు, దీనికి ఎక్కడ సీన్కి కాంప్రమైజ్ అవ్వకుండా బాగా టైం తీసుకొని ప్రతి సీను అవసరమైతే ఇంప్రవైజేషన్ చేస్తూ చాలా గొప్పగా తీశారండి. నాకు కూడా చాలా మంచి క్యారెక్టర్. అలాగే Srikanth గారితో మంచి కాంబినేషన్ డైలాగ్స్ అవి ఉన్నాయి, చాలా బాగా వచ్చే సీన్స్. డెఫినెట్గా అది నా క్యారెక్టర్ అక్కడ రిజిస్టర్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you అండి.
డైరెక్టర్ శ్రీనివాస్, Srikanth గారు సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్స్కి thank you.
ఎలాంటి హీరోనో ఎలాంటి వ్యక్తో మనందరికీ తెలుసు. గత 25 ఇయర్స్గా మనం almost all we are travelling together. ముఖ్యంగా మీడియా మొత్తానికి కూడాను చాలా ఆత్మీయ మిత్రుడు. అట్లాగే Srikanth లోని తను 100 చిత్రాలకు పైగా చేసినప్పటికీ ఈ జనరేషన్ హీరోలో 100 సంఖ్యను దాటినటువంటి హీరో లేరు, శత సంఖ్యను దాటినటువంటి హీరో. ఆ హీరోలో రకరకాల డైమెన్షన్స్ చాలామంది డైరెక్టర్స్ చాలా విధాలుగా లాగారు. నటుడిగా అతనిలో ఉన్నటువంటి స్టామినాను మొత్తం లాగారు. కానీ ముఖ్యంగా కొన్ని విగరస్ అండ్ వెరీ డైనమిక్ పాత్రలు ఇలాంటి క్యారెక్టర్స్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం Srikanth లో ఉన్నటువంటి ఒక గొప్ప డైమెన్షన్ మనం చూడగలుగుతాం.
చాలా కూల్ యాంగిల్స్ మాత్రమే ఎక్స్పోజ్ అయిన ఇప్పటిదాకా. ఇప్పుడు ఇలాంటి సినిమాలు ముఖ్యంగా ఖడ్గంలో చూసినప్పుడు నిజంగా ఎంత ఫెరోషియస్గా కనిపించాడో, అలాగే ఆపరేషన్ దుర్యోధనలో కానీ ఇప్పుడు అలాంటి కేవలం ఆ యాక్షన్ ప్యాకేజ్ అనేటువంటిది మరలా ఈ సినిమాలో కనిపిస్తుంది. ఇందాక మనం చూసినటువంటి ట్రైలర్లో కూడాను చాలా బాగా కనిపిస్తుంది. It smells wonderful సక్సెస్ని సాధించేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి ట్రైలర్ చూసిన తర్వాత. ఇక హీరోగా Srikanth, how friendly he is to the producer, producers hero, directors hero అని సగర్వంగా చెప్పగలిగినటువంటి హీరోల్లో చాలా కొద్దిమంది ఉన్నారు. ఎందుకంటే నిర్మాత సంక్షేమం అనేటువంటిది చూసినప్పుడే తను 100 సినిమాలు ఇన్ని చేయగలిగాడంటే కారణం not because that is a very good actor, only because that he has a wonderful character and wonderful behaviour. ఆ బిహేవియర్ వల్ల ఇంత చక్కని సక్సెస్ఫుల్ హీరో కాగలిగాడు. అలాంటి మంచి హీరోకి ఈ రోజున చేస్తున్నటువంటి ఈ మెంటల్ కృష్ణ చిత్రం, Mental Police చిత్రం అద్భుత విజయాన్ని సాధించాలని మనం కోరుకుంటున్నాం. అలాగే బాబ్జీ ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాడు, ఆయన అద్భుతమైన విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాను. The entire team ఒక కొత్త సినిమా స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆ యూనిట్ మొత్తంలో కూడా ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్ ఉంటుంది, ఒక ఈగర్ ఉంటుంది, ఒక ఏం జరుగుతుంది, ఎలాంటి రిజల్ట్ను మనం చూడబోతున్నటువంటి ఒక ఆత్రం ఉంటుంది. అదంతా కూడా సక్సెస్ఫుల్గా జరగాలని. అలాగే Sai Karthik, the wonderful music director, ముఖ్యంగా నేను చేసినటువంటి మొండోడు cinema, of course it has not come for the release, some day it may come. ఆ సినిమాలో కూడా వండర్ఫుల్ మ్యూజిక్ ఇచ్చాడు, వండర్ఫుల్ ఆర్ఆర్తో సినిమాని ఎలివేట్ చేయడం అనేటువంటి మ్యూజిక్ డైరెక్టర్కి ఉన్నటువంటి ప్రతిభకు నిదర్శనం. అలాంటి మంచి మ్యూజిక్ తను Sai Karthik promising music director. కాబట్టి వీళ్ళందరి కాంబినేషన్ వస్తున్నట్టు ఈ సినిమా మంచి విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాను.
అండ్ చాలా హ్యాపీ ఉంది, ఎందుకంటే సార్ చెప్పినట్టు ఖడ్గం, ఆపరేషన్ దుర్యోధన తర్వాత అంత యాక్షన్ పార్ట్ ఉన్న Movie. ఈ Movie బ్యాక్గ్రౌండ్ స్కోర్కి రెడీ అవుతున్నాం. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసి త్వరలో మేము ముందుకు వస్తాం. ఈ సినిమా నాకు తెలిసి చాలా పెద్ద హిట్ అవుతుంది, ఎందుకంటే ఫుల్ లెంత్ యాక్షన్ స్టోరీ కాబట్టి. అండ్ డైరెక్టర్ బాబ్జీ గారు, ప్రొడ్యూసర్ ప్రసాద్ గారు, వీళ్ళందరూ ఈ సినిమాని మీ అందరూ ముందుకు తేయడానికి చాలా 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 కష్టపడుతున్నారు. ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది, దీనికి మా వంతు కృషి కూడా చేస్తున్నాం. మీ అందరూ ఎంకరేజ్మెంట్ ఉండాలి. Thank you.
అర్థపరాలని నేను చేసిన Movie సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Srikanth గారికి అందరికీ మంచి సక్సెస్ అవ్వాలని చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ Movie చేయడం వల్ల. అలాగే మీరందరూ చూసి మమ్మల్ని ఆదరించి అభిమానించి మాకు ఒక మంచి స్టేజ్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. శ్రీనివాస్ గారికి, డైరెక్టర్ శ్రీనివాస్ గారికి wish you all the best.
Hello, అందరికీ నమస్కారం అండి. Good evening. Hello, ఈ Mental Police సినిమాకి Srikanth గారు చాలా కష్టపడ్డారు, మాధవ్ బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా బాగా వచ్చింది. సాయి కార్తీక్ గారు మ్యూజిక్ అందిస్తున్నారు. ఇది చాలా బాగా హిట్ అవుతుందని మీరు అందరూ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
మా ప్రొడ్యూసర్ అనగాని ప్రసాద్ గారు ఫస్ట్ హాఫ్ అయితే దాసరి ప్రసాద్ గారు సెకండ్ హాఫ్. ఎందుకంటే ఆ ఖర్చు పెట్టిన విధానం అలాంటిది. దాదాపుగా 100 రోజులు కష్టపడి తీసా, ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా. సుహాసిని అవ్వచ్చు, ముమైత్ ఖాన్ అవ్వచ్చు, చాలామంది ఆర్టిస్టులు ఎవరైతే వాళ్ళని పెట్టి, పోసాని గారు అవ్వచ్చు, బ్రహ్మానందం గారు అవ్వచ్చు, ఆల్మోస్ట్ అందరిని పెట్టి నేను చాలా బాధపడుతూ ఉండి ఉండండి, ఏంటి ఇలాంటి సినిమాలు అది ఇది అని. అప్పుడప్పుడు ఏది తమిళనాడు వెళ్ళినప్పుడు నేను ఒకసారి చెన్నై వెళ్తే అక్కడ పరుత్తు వీరను రిలీజ్ అయింది ఆల్రెడీ. తర్వాత మృగం అని మన రవిరాజ పినిశెట్టి గారిది పోస్ట్లో పడి ఉంది అక్కడ, అయింది మృగం పినిశెట్టి ఆది గారిది. అవి రెండు చూసి వచ్చి అయ్యే బాబోయ్, వీళ్ళు ఫారెన్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళిద్దరు కూడా అప్పుడే, ఇద్దరు గెడ్డాలే, ఇద్దరు రఫే. చూసి వచ్చి చాలా బాధపడుతూ ఉండండి, అక్కడ నుంచి ఫారెన్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఇద్దరు ఇంత రఫ్గా చేస్తున్నారు, మనోళ్ళు కాలర్ నడకుండా చేస్తూ ఉండడం ఇదంతా చూసి వచ్చి చూడబోదికి ఇక్కడ ఆపరేషన్ దుర్యోధన ఉంది. ఇది చూసి స్టన్ అండి, ఎందుకు ఈయన గారికి ఇంకా నేషనల్ అవార్డు రాలేదు ఉత్తమ నటుడిగా, ఉత్తమ నటుడిగా ఇక్కడ ఎందుకు అవార్డు ఇవ్వలేదు ఖడ్గానికి కానీ ఆపరేషన్ దుర్యోధన కానీ, ఈ ఫీలింగ్ నాకు ఎక్కువ ఉండేది లోపల. అయితే ఈ స్టోరీ పట్టుకొని ఒక 1.5 ఇయర్ తిరుగుతూ ఉన్నా, ఈ సముద్ర గారి దగ్గర పనిచేస్తూ ఉన్నా. ఖడ్గానికి ఆయన మేకప్ లేకుండా పనిచేశారంటే the great Krishna Vamsi గారు. ఆపరేషన్ దుర్యోధనానికి బట్టలు లేకుండా గుండు గీసుకొని చేశారంటే the great writer, 100 సినిమాలు పనిచేసిన పోసాని కృష్ణమురళి గారు. నేను చిన్న రైటర్నే ఆఫ్టర్ ఆల్. నేను చెప్పిన తర్వాత ఏం పర్లేదు శ్రీను నువ్వు చేయి నేను చేస్తా అని ఎవరో హీరో చేయరండి అంతే. నేను చేశానని హిట్ అవ్వడం కానీ చెప్పట్లేదు, ఆయన చేయడం వల్లే సినిమా హిట్ అవుతుందండి కన్ఫర్మ్. నిజంగా నేను చెప్తున్నాను, ఆయనకి ఆయన చేసినందుకు ఆయనకి నేను పాదాబంధం చేస్తున్నానండి. ఎవరో అలా చేయరు, కొత్త డైరెక్టర్కి ఏ హీరో చేయడు కన్ఫర్మ్ ఇది. నేను చెప్పా, అన్నయ్య చేస్తే మీరు చేయండి, లేకపోతే లేదు, ఇక వేరే వాళ్ళని ఎత్తుకోవడమే, వేరే సబ్జెక్ట్తో, ఈ సబ్జెక్ట్ కాదు అని చెప్పానండి. చెప్పిన తర్వాత ఆ సముద్ర గారు డైరెక్టర్ నీ కథ లేదు లేదు శ్రీను నువ్వు చెయ్యి అని ఇద్దరూ చెప్పారండి. మా గురువుగారు సముద్ర గారు, హీరో గారు కూడా వాళ్ళిద్దరూ చెప్పారు, లేదు శ్రీను నువ్వు చెయ్యి, నీ కసి అలాంటిది, నువ్వు చేస్తేనే పని అవుద్ది అన్నారండి. ఇంకా అంతకంటే ఏం చెప్పలేను, because of I have no words about this matter, speak out me time. Thank you, thank you very much.
Mental Police నాకు సబ్జెక్ట్ చెప్పినప్పుడు డెఫినెట్గా ఇది బాగా తీస్తే కనుక డెఫినెట్గా హిట్ అవుతుందనే కాన్ఫిడెన్స్ ఈ సబ్జెక్ట్ విన్నప్పుడు జరిగింది. అలాగే ఇంకోటి చెప్పాను నేను సీను దీంట్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు, మంచి మంచి ఆర్టిస్టులు పెట్టాలి. ప్రతి ఒక్కళ్ళు చిన్న సీన్ అయినా సరే పెద్ద ఆర్టిస్ట్ ఉంటే కనుక డెఫినెట్గా దాన్ని చూసే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతారు అని చెప్పడం జరిగింది. అలాగే మంచి మంచి ఆర్టిస్టులు కూడా, పర్ఫార్మెన్స్ ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా ఈ సినిమాలో చేయడం. ఈ సినిమా is Prasad గారు, అలాగే రాజా గారు, దుర్గాప్రసాద్ గారు, వీళ్ళందరూ సీనుకు సపోర్ట్గా వెనకుంటూ ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా సినిమా ఫినిష్ చేయగలిగాం. చాలా అంటే ప్రతి సినిమా బాగుంటుంది, బాగుండాలనే కోరుకుంటూ బాగుంటుందని చెప్తూ ఉంటాం మేము డెఫినెట్గా. బట్ ఇదేంటంటే ఫుల్ లెంత్ డైలాగ్ ఓరియంటెడ్. నిజంగా పోసాని కృష్ణమురళి చేస్తే బాగుండేది Mental Police, అలా నాతో చేయించారు.
అంటే డైలాగ్ చెప్పేటప్పుడు భయపడేవాడిని, ఏంటి ఈ డైలాగ్స్ ఎలా ఉంటాయి, ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎక్కడ వల్గారిటీ అనేది ఉండదు, బట్ సిస్టమ్ మీద కానీ ఇది కానీ రివర్స్ అవ్వడం, ఇటువంటి డైలాగ్స్ అన్నీ దీంట్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మళ్ళీ అంత సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఆపరేషన్ దుర్యోధన నాకు ఒక మంచి గుర్తింపు తెచ్చిన సినిమా, అలాగే ఖడ్గంగా కూడా, అలాగే ఈ Mental Police కూడా నాకు మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ప్రతిసారి ఇటువంటి ఫిలిమ్స్ వచ్చినప్పుడు సాయి కార్తిక్ గారు ఫోన్ చేసి ఈ సినిమా నీ చేతుల్లో పెడుతున్నాం, మంచి బ్యాక్గ్రౌండ్ ఇవ్వు, ఎందుకంటే ఇటువంటి ఫిలిమ్స్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. ఎంత ఎమోషనల్గా తీస్తే అంత ఎమోషనల్గా పైకి తీసుకురావచ్చు సినిమాని. సో ఎప్పుడు కూడా మాకు సపోర్ట్గా ఉంటూ ఈ సినిమాని ఒక హై లెవెల్కి తీసుకెళ్లే పనిని పెట్టాం ఈయన మీద. సో మేమందరం కూడా ఈగర్లీ వెయిటింగ్, ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా చేశారు, ఇదంతా. ఈ సక్సెస్ నిజంగా అయిందంటే నాది కాదు, మొత్తం డైరెక్టరే. మీద ఫస్ట్ నుంచి కూడా శ్రీను కాన్ఫిడెన్స్ మీదే వదిలేశాను నేను. ఎందుకంటే ఫస్ట్ టైం డైరెక్ట్ చేసినప్పుడు నేను ఏం చెప్పినా చిన్న కన్ఫ్యూజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అందుకే ఆయనకి ఏది కావాలంటే అది అట్లా ఎప్పుడు కావాలంటే నేను నడిచిరానా నడిచి వస్తా, ఏం చేయమంటే చెప్పు, అట్లా చేసుకుంటూ వెళ్ళాను నేను, ఎందుకంటే ఆయన కన్ఫ్యూజ్ అవ్వకూడదని. సో ఈ సినిమా హిట్ ఆర్ ఫ్లాప్ మొత్తం డైరెక్టర్గా చెందుతుంది. Thank you very much.
ఇంట్లో ఎవరు ఉండకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఉంటే అందరికీ ఆపద.
కళ ఆత్మ మీ ఇంట్లో ఎవరినో ఆవహించింది.
అది ఆ డోర్ దగ్గర ఉందని చెప్పాను కదా.
ఎవరు?
నన్నెవరో వాచ్.